సుమన్ టీవీ రైతులకు స్వాగతం. నా పేరు విద్యాసాగర్, ఉద్యాన అధికారి, నకిరేకల్ నియోజకవర్గం, నల్లగొండ జిల్లా. ఇప్పుడు మనం ప్రస్తుతం కొనతం సత్యరెడ్డి గారి టమాటా తోటలో ఉన్నాం. టమాటా తోట వాటి సాగు విషయాలకు సంబంధించినటువంటి ఆల్రెడీ సత్యరెడ్డి గారు వివరించారు. దాంట్లో కొన్ని టెక్నికల్ పాయింట్స్, అదేవిధంగా ఈ టమాటా ఎందుకు ఈ షేడ్ నెట్లో ఈ సమ్మర్లా చేయాలి అనేది ఒక క్వశ్చన్. అదేవిధంగా ఈ షేడ్ నెట్లో చేసిన తర్వాత ఈ దారాలు ఏంటివి, దారాలు ఎందుకు కట్టారని చెప్పి కొంతమంది రైతులకు ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు దీని గురించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధానంగా ఈ షేడ్ నెట్లో సమ్మర్లో పండియడం ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనం చూస్తున్నాం రోజు టెంపరేచర్ నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత పండుతూ పోతుంది. అయితే ఈ టమాటాకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నప్పుడు మాత్రమే ఫలదీకరణం చెంది కాయలు వచ్చేటువంటి పరిస్థితి అనేది సహజంగా ఉంటుంది. ఇప్పుడు నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత వచ్చినప్పుడు దీనికి ఫలదీకరణం జరగాలి, కాయలుగా ఫామ్ కావాలంటే దానికి ప్రాబ్లం అవుతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఈ కాయల యొక్క ఈ షేడ్ నెట్ వల్ల ఈ కాయల యొక్క ఉష్ణోగ్రతను అంటే కనీసం ఎనిమిది నుంచి పది డిగ్రీల ఉష్ణోగ్రతను రెడ్యూస్ చేసుకోవడానికి ఈ షేడ్ నెట్ ద్వారా అవకాశం ఉంటుంది. ఇక్కడ గ్రీన్ కలర్ షేడ్ నెట్ ఉంది, అదేవిధంగా అక్కడ వైట్ కలర్ షేడ్ నెట్ ఉంది. ఈ రెండు రకాల షేడ్ నెట్స్ మనం ఉపయోగించినాం. ఈ వైట్కి సంబంధించినటువంటి గ్రీన్ కలర్, అదేవిధంగా పింక్ కలర్ కూడా ఉంటుంది. పింక్ కలర్ ఎప్పుడు కొన్నిసార్లు బాగా ఎండ వచ్చిన తర్వాత పింక్ కలర్లో అంటే మనం గులాబీ కలర్లో కానీ లేకపోతే రెడ్ కలర్లో కానీ అదేవిధంగా పింక్ కలర్లో కానీ కొన్ని ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ ఉంటాయి. అట్లాంటప్పుడు ఆ రెడ్ కలర్లో ఉంటే లైకోపిన్ అనే కంటెంట్ అనేది రెడ్ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పింక్కి సంబంధించినటువంటి వాటిని ఇప్పుడు చెర్రీస్ అట్లాంటి వాటిలో కొన్ని పింక్ కలర్ ఫ్లెషెస్ ఉంటాయి. దానికోసం ఈ షేడ్ నెట్స్ మల్టిపుల్ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ షేడ్ నెట్కి సంబంధించినటువంటి విషయాల్లో ఈ షేడ్ నెట్ వల్ల ఎండ అనేది రెడ్యూస్ అనేది జరుగుతుంది. దీనికి ప్రభుత్వం తరపు నుంచి ఒక ఎకరానికి లక్ష నలభై వేల రూపాయలకు సంబంధించినటువంటి యూనిట్ కాస్ట్లో డెబ్బై వేల రూపాయలు రైతుకు సబ్సిడీ ఇస్తున్నాం. ఇక్కడ మనం రెండు ఎకరాల సబ్సిడీ బ్రదర్ వాళ్ళ సత్యరెడ్డి వాళ్ళ బ్రదర్ది సత్యరెడ్డిది ఇద్దరి కలిపి ఉన్నది. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి సబ్సిడీ మనం వాళ్ళ ఇద్దరికి ఇచ్చాము. ఇందులో టమాటాకు సంబంధించినటువంటి విషయాల్లో సహజంగా మనకు మార్కెట్లో దొరికేటువంటి టమాటాలు, ఆ టమాటాకు సంబంధించినటువంటి రకాలు ఏదైనా ఉన్నా సరే ఎనిమిది నుంచి పది కిలోలు సహజంగా కాస్తాయి టమాటాలు. సో ఎనిమిది నుంచి టమాటా పది కిలోలు ఒక చెట్టు కాస్తున్నప్పుడు ఈ ఒక వెరైటీస్ సపోజ్ అర్కారక్షక్ అనే వెరైటీ ఉంది, బెంగళూరు వాళ్ళు రిలీజ్ చేశారు. అది పద్దెనిమిది కిలోలు పదహారు కిలోలు మ్యాక్సిమం ఒకటే చెట్టు ఒకటే కాయ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఎప్పుడు వస్తుంది కాయ పదహారు కిలోలు పద్దెనిమిది కిలోలు అంటే చెట్టుకు పైన వేలాడుతూ ఉన్నటువంటి కొమ్మలను పైకి భూమి నుంచి పైకి కట్టినప్పుడు దానికి ఈ ఉన్నటువంటి కాయలు అనేవి నాణ్యంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. సహజంగా మనం రైతులు పండించేటువంటి టమాటాలలో మీరు చూస్తుంటారు, నేలపైన పండియడం వల్ల ఆ నేలకు భూమికి తాకి ఒక thirty to forty percent of tomato fruits మొత్తం డ్యామేజ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంటుంది. జనరల్గా కాయ కుళ్ళిపోవడం కానీ, కాయకు పురుగులు పడడం కానీ, కాయకు అదేవిధంగా భూమికి ఆనుకొని అక్కడ కలర్ ఫార్మేషన్ జరగకపోవడం కానీ, మట్టితో పాటు మొత్తం కుళ్ళిపోయి బుడ్డు బుడ్డుగా మొత్తం టమాటా మొత్తం డ్యామేజ్ జరగడం కానీ, ఇవన్నీ మనం చూస్తుంటాం. రాట్స్ కానీ అట్లాంటివి చూస్తుంటాం. సో వాటన్నింటిని అరికట్టాలంటే టమాటాను స్టేకింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్టేకింగ్ చేయాలంటే ఇది అరవై రోజు నాడు లేదా అరవై ఐదు రోజుల నాడు, డెబ్బై రోజుల నాడు పంట తీసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. నాటిన అరవై ఐదు రోజులు డెబ్బై రోజుల కల్లా తీసుకుంటామంటే మనం ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల టైంలోనే దీన్ని కొమ్మ సాగుతున్నటువంటి దశలోనే దీనికి ఒక పురుకోస అంటే సుతిలి దారం కానీ లేకపోతే ఒక వైరు తాడు కానీ దీన్ని సపోర్ట్ చేస్తూ పైన ఉన్న నెట్వంటి నెట్టుకు దానికి సంబంధించింది చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అట్లా చేయడం వల్ల పోస్ట్ హార్వెస్ట్ లాస్ కానీ బిఫోర్ హార్వెస్టింగ్ చేయకంటే ముందున్నటువంటి లాసెస్ మొత్తాన్ని మనం రెడ్యూస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక చెట్టుకు నూట యాభై నుంచి రెండు వందల కాయలు, రెండు వందల యాభై కాయలు వచ్చినాయి అనుకోండి, వంద కాయలు వచ్చినాయి. ఈ వంద కాయలను వంద ఇటిని మనం హార్వెస్టింగ్ చేసుకుని వందను కోసుకున్నట్టయితే మనకు వచ్చేటువంటి రేటు వేరే ఉంటుంది. వందలో నలభై కాయలు డ్యామేజ్ అయిపోయినాయి, ఇక రేటు సరిగ్గా లేదు అనే పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా మనకు ప్రాబ్లం జరుగుతుంది. ఇక్కడ ఈయనను స్పెషల్గా ఎందుకోసం వేయించాము అని అంటే సమ్మర్లో ఇప్పుడు సీజన్ మొత్తం ఇక్కడ ఏప్రిల్ ఏప్రిల్ మొదటి వారం నుంచి మే, జూన్, జూలై ఈ మూడు నెలలు ఆగస్టు వరకు tomato ఎక్కడ కూడా ఉండదు. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చాలా తక్కువ మంది సాగు చేస్తుంటారు. అది కూడా ఎక్కడో ఒక చోట షేడ్ నెట్లు ఇట్లా కింద సాగు చేసుకున్నటువంటి రైతులు మాత్రమే సాగు చేస్తుంటారు. రైతు ఈయనను చెప్తే మనం టెక్నికల్గా చేయగలుగుతాడు అనే ఉద్దేశం మీద ఈయనను సెలెక్ట్ చేసుకుని ఈయన షేడ్ నెట్ను అది చేస్తూ ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం ఇస్తూ ఒక పంట పండిస్తే దీన్ని ఎట్లా చేయాలనే దానికోసం అది చేసినాం. దీంతో పాటు ఇక్కడ మల్చింగ్ కూడా వేసినాం. మల్చింగ్ ఎందుకు వేసినాం? ఎవాపరేషన్ లాసెస్, నీళ్లు లేకుండా. ఈయన ఫామ్ పాండ్ ఉంది, ఫామ్ పాండ్ ద్వారా నీళ్ళను ఉంటుంది. ఫామ్ పాండ్ కూడా మనం గవర్నమెంట్ నుంచి సబ్సిడీ తీసుకున్నాం. ఒక డెబ్బై వేల రూపాయలు ఫామ్ పాండ్ ద్వారా డెబ్బై ఐదు వేల రూపాయలు ఫామ్ పాండ్ సబ్సిడీ మనకు ఇవ్వడం జరిగింది. సో ఈ ఫామ్ పాండ్లో ఉన్నటువంటి వాటర్ను ఈ డ్రిప్పు, మల్చింగు వీటన్నింటితోటి ఈ షేడ్ నెట్కి సంబంధించినటువంటి పరిస్థితి చూసుకొని ఈ విత్తనాలను మనం విత్తనాలకు కూడా మనం సబ్సిడీ ఇవ్వడం జరిగింది. విత్తనాలకు సంబంధించినటువంటి సబ్సిడీ ఏంటంటే ఎకరానికి ఒక పన్నెండు వందల రూపాయలు మనకు విత్తనానికి సంబంధించినటువంటి సబ్సిడీ వస్తాయి. ఇక ఈ పన్నెండు వందల రూపాయలు గరిష్టంగా ఒక రైతుకు ఐదు ఎకరాల వరకు మనం విత్తనాలకు సంబంధించినటువంటి సబ్సిడీ కూడా మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. రైతు దానికి దరఖాస్తు ఫారాలు సంబంధిత లోకల్ ఉద్యాన అధికారిని సంప్రదించినట్లయితే సరిపోతుంది. ఇక్కడ ఆ సబ్సిడీ పోర్షన్స్ కాకుండా ప్రధానంగా టమాటోలో ఉన్నటువంటి ఆస్పెక్ట్స్లలో ఈ స్టేకింగ్ అనేది ఇరవై ఐదు రోజులకు ఒకసారి, ముప్పై రోజులకు, ముప్పై ఐదు రోజులకు ఒకసారి, నలభై ఐదు రోజులకు ఒకసారి, అరవై రోజులకు, యాభై రోజులకు ఒకసారి, అట్లా కంటిన్యూగా మూడు నుంచి నాలుగు సార్లు మనం స్టేకింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆ టైంలో పోతున్న కొద్దీ దీని యొక్క సైజు, వెయిటు, కాయలు పూత పట్టడం, కాయ పట్టడం, బరువు ఎక్కువైతూ ఉంటుంది. ఈ బరువు ఎక్కువైపోతూ ఉంటే మొత్తం పంగలు ఇరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అట్లా ఇరిగిపోకుండా ఉండడం కోసం ఈ కాయలను ఎప్పటికప్పుడు మనం కొమ్మలను స్టేకింగ్ చేస్తూ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఫస్ట్ టైం ఈయన చేయడం స్టేకింగ్ ద్వారా అది చేయడం, ఇంతకుముందు టమాటా చాలాసార్లు పండించిండు. దీని ద్వారా మనం పదహారు కిలోల వరకు, పద్నాలుగు నుంచి పదహారు కిలోల వరకు ఒక చెట్టు ఈ సాహుకు సంబంధించినటువంటి వెరైటీని కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నామని చెప్పారు. ఇది కాకుండా ఇంకొన్ని మైలా వెరైటీస్ ఉన్నాయి. అదేవిధంగా అర్కా రక్షకు, అర్కా సామ్రాటు, ఇట్లా డిఫరెంట్ ట్రయల్స్ మనం చేస్తున్నాం. అందులో భాగంగా దీంట్లో ఒక మూడు నాలుగు డిసీజులు మేజర్గా మనం గమనించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి పాము పొడ తెగులు వస్తుంటుంది. సహజంగా ఈ పాము పొడకు వేప నూనె కానీ, అదేవిధంగా కానుగ నూనె కానీ, కానుగ నూనె అయితే వేప నూనె అయితే లీటర్ నీటికి ఒక మూడు ఎంఎల్ లీటర్ నీటికి కలుపుకొని మనం పిచికారు చేసుకోవచ్చు. అదేవిధంగా blight, early blight, late blight అని చెప్పేసి ఆగుమాడు తెగులు వస్తుంటుంది. దానికి మ్యాంకో జబ్బు ఒక మూడు గ్రాములు లీటర్ నీటికి కానీ, అదేవిధంగా కార్బనిజం మ్యాంకో జబ్బు కలిపినటువంటి రెండు గ్రాములు లీటర్ నీటికి సాఫ్ అనే మడ పొడి మందు మార్కెట్లో దొరుకుతుంటుంది, రెండు గ్రాములు లీటర్ నీటికి. అదేవిధంగా కాయతొలుచు పురుగు, పచ్చ పురుగు అని చెప్పేసి జనరల్గా మనం చూస్తుంటాము. ఈ పచ్చ పురుగు, కాయతొలుచు పురుగు వస్తున్నప్పుడు దానికి మొదటి దశలో ఎస్ఫెట్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కానీ, లేదంటే ప్రొఫినోఫాస్ అనే మందు రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కానీ, అదేవిధంగా ఉధృతి కంట్రోల్ కానటువంటి స్టేజ్లో ఉన్నప్పుడు క్లోరాంత్రినప్రోల్ అంటే మార్కెట్లో మనకు కొరాజెన్ అనే పేరుతో దొరుకుతుంది, టూ పాయింట్ వాళ్ళది. కొరాజెన్ అనేది ఒక అరవై ఎంఎల్ రెండు వందల లీటర్ల నీళ్ళ కలుపుకొని మనం పిచికారి చేసినట్టయితే మనం కంట్రోల్ అవుతుంది. దీంతో పాటు వేస్ట్ డీకంపోజరు, అదేవిధంగా జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, పశువుల పేడకు సంబంధించినటువంటి స్లర్రీసు, ఇట్లాంటి కొన్ని కొన్ని అంటే పోషకాలతో పాటు అంటే మనం కొట్టేటువంటి పురుగు మందులు వీటితో పాటు ఆర్గానిక్ సంబంధించినటువంటి కర్బన పదార్థం కూడా భూమిలో ఉండడానికి అవసరం ఉంటుంది. సో వాటిని కూడా మనం ప్రోత్సహించడం కోసం రైతులకు అది చేస్తున్నాం. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు చేసేసేస్తే కనీసం మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఒక సీజన్లో ఒక నాలుగు నుంచి ఐదు నెలల లోపల మనం సంపాదించుకోవడానికి అవకాశం ఉంది అని చెప్పేసి మనం తెలియజేయదలుచుకున్నాం. టమాటో వేయడానికి ధరకు సంబంధించినటువంటి దాంట్లో చాలామంది రైతులకు అపోహ ఉంటుంది. టమాటా చలిని లవ్ చేసేటువంటి పంట. అంటే మీరు ఎక్కడైనా చూడండి, టమాటాకు రేట్ ఎప్పుడు ఉండదు అని అంటే నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, ఈ నాలుగు నెలలు ఐదు నెలలు మాత్రమే టమాటా విపరీతంగా ఉంటుంది. రాష్ట్రం మొత్తం అప్పుడే పంట పండిస్తారు వాళ్ళు. వర్షాకాలం సీజన్ అయిపోగానే జనరల్గా సెప్టెంబరు, వినాయక చవితి, దసరా పండుగ మూమెంట్లో నారు పోసేసేసి ఆ నారు మొత్తం పనులన్నీ అయిపోయినాక చిలకలలో కానీ పొలాలలో కానీ అక్కడో చోట అక్కడో చోట మనం టమాటా నారు వేసుకుంటుంటూ చూస్తుంటాం. అప్పుడు కొద్దో గొప్ప నీళ్లు ఉంటాయి కాబట్టి టమాటా పండిస్తుంటారు. లార్జ్ స్కేల్లో అప్పుడు tomato cultivation జరుగుతుంటుంది. అప్పుడు లార్జ్ స్కేల్లో tomato cultivation జరుగుతుంటుంది కాబట్టి చలికి ఇంకా విపరీతంగా వస్తుంది. నేను ముందే చెప్పాను ముప్పై ఐదు డిగ్రీల లోపు ఉన్నటువంటి టెంపరేచర్ అని. అప్పుడు ఎంత పదిహేను నుంచి ఇరవై ఐదు ముప్పై మధ్యలోనే ఉంటుంది ఆ టెంపరేచర్. ఆ టైంకు మంచి అనుకూలమైనటువంటి టెంపరేచర్ కాబట్టి విపరీతమైనటువంటి దిగుబడి అనేది వస్తుంది. విపరీతమైనటువంటి ప్రొడక్షన్ జరిగినప్పుడు ఏమైపోతుంది, ఆటోమేటిక్గా మార్కెట్లో ప్రొడక్షన్ పెరిగినప్పుడు జరుగుతుంది. అందుకనే అప్పుడు ఉన్నటువంటి టెంపరేచర్ను, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఇప్పుడు తీసుకుంటే ఇప్పుడేమో ఆరు వందల బాక్స్ ఉంది, అప్పుడు అరవై రూపాయల బాక్స్ ఉంటుంది. ఇప్పుడు ఆరు వందల బాక్స్ ఉంది, అప్పుడు అరవై రూపాయల బాక్స్ ఉంటుంది. ఇప్పుడు ఆరు లక్షలు వస్తాయి, అప్పుడు అరవై వేలు వస్తాయి. సో ఇది తేడా అన్నమాట. సో అందుకోసమనే ఆ డిమాండ్ను బట్టి మనం పండించాల్సినటువంటి పంటలు ఉంటాయి. ఇప్పుడు డిమాండ్ తిరుగుండి పంట నేను ఇంకోటి ఎప్పుడు పండిస్తానంటే మనకు జరగదు. సో అందుకోసమని రైతులు ఇవి గమనించుకుంటే బాగుంటుంది అనేది ఉద్దేశం. ధన్యవాదాలు.